గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మన ముందు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అర్సుమల్ శ్రీనివాస్ గారు హాయ్ సార్ హాయ్ నమస్తే అండి సార్ ఇది విన్నారా ఆర్జీవిని చంపడానికి లోకేష్ గారు ప్లాన్ చేస్తున్నారంట అంటే నేను అన్నది కాదు పోసాని గారు అన్నారు నిన్న ప్రెస్ మీట్ లో ఎలా చూస్తారు ఇది ఇప్పుడు పోసాని కృష్ణమురళి అది బుర్రపాడైపోయింది ఎందుకంటే అతను ఏం మాట్లాడుతుండో అతనికి తెలియదు ఒక రకమైన ఫస్ట్రేషన్లోకి వచ్చాడు జగన్ అన్న జగన్ అన్న అనుకున్న వాడు కోటకి వెళ్ళిపోయిలా ఉన్నాడు మరి అతని ఫాలోవర్స్ అందరూ కూడా నోటుకు వచ్చినట్టు వాగిన వాళ్ళందరికీ నోట్లో పచ్చి వెలకే గొంతులో పడినట్టు ఉంటారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నా కారణంగా తిట్టాడు తిట్టాడు కదా తిట్టాడు పవన్ కళ్యాణ్ గారిని తిట్టాల్సిన అవసరం ఇక్కడికి ఏం వచ్చింది ఇద్దరికైనా ఆస్తి ఆగతాలు ఉన్నాయా ఇద్దరికి సినిమాలకు సంబంధించిన గొడవలు ఏమైనా ఉన్నాయా ఉంటే అయ్యాలో మాట్లాడుకోవాలి నువ్వు జగన్ ఎగ్ వెనకాల వేసుకు భోజనం వేసి సిగ్గు లేకుండా మళ్ళీ కులం పేరు చెప్పుకుంటున్నాడు నేను పలాం పలానా కులాండిని మా వాళ్ళందరూ ఎలాగ నువ్వేవాడో చెప్పడానికి అదొకటి ఇప్పుడు ఆర్జీవి జీవించి చంపడానికి అడు చెప్పుకుంటాడు నీకు ఎందుకు అని ఆయన వేసేసి వీళ్ళకి చూస్తున్నారేమో అంతే కదా ఇప్పుడు వీళ్ళ చరిత్ర అదే కదా వాళ్ళ బాబాని వేసిపాడేసి చంద్రబాబు నాయుడు గారు కంటించారు ఆ రక్తం వాళ్ళే కడుక్కుని ఇప్పుడు ఆ పుట్లేసినప్పుడు నువ్వు తుడిసినప్పుడు చేతికి రక్తం అందుకుంటుంది కదా అది తీసుకొచ్చి చంద్రబాబు గారు బట్టలకి మామేరుడు ఈ జనం నిజంగా వేసేసినా కానీ నమ్మరా వీళ్ళు చెప్తే ఇప్పుడు చెప్తున్నాను నేను నాన్న పులి కథలాంటిది వీళ్ళ డ్రామాలో వీళ్ళ వేషాలు వీళ్ళ దొంగమోగా ఎవరికి తెలియదు ఏంటండి ఆ గులకరాయి చూసారు డ్రామా అది ముగ్గురు కొట్టేసి వెళ్ళిపోయిందంట అంట అరుంధ సినిమాలోని గోలికేల పాటలాగానే అది ఎలా అన్ని అన్నిటి మీద మ్యూజిక్ కింద కొట్టేస్తది ఎటు కానీ ఆ సినిమా కాకుండా చూస్తాం ఏదన్నా అంటే మళ్ళీ కామెడీ చేస్తున్నారు అంట కామెడీ కాకపోతే మీరు చేసి శాస్తలు ఎలా ఉన్నాయి ఇప్పుడు అవునా కదా అందులో ఆ మొగలో అరుంద సినిమాలు చూసావా ఆ మొగలు గిరాస్తే ఆ డ్రామా అవడానికి కొట్టుకుంటా పాట కింద వచ్చేస్తుంది ఈ కూడా పాడవలసింది జగన్ అన్న జగనన్నా అని కొట్టిందా సిగ్లేదు వాళ్ళకి వాళ్ళకి జన చీయని పోస్తున్నా కానీ ఏంట్రా ఈ గోల మీరు ఎలాగ ఉన్నారేట్రా ఇట్రా చూడు ఎవడో అలాగ ఉంది వీళ్ళ పరిస్థితి ఇప్పుడు ఇదిగోనే నేను మీకు బటన్ నొక్కాను మీకు డబ్బులు వేసాను నా నా ఓటేయండి ఇదిగో నేను పదహారు నెలలు జైల్లో ఉన్నాను అవన్నీ గుర్తుని పెట్టలేదు నన్ను నలభై మూడు వేల కోట్లు కొట్టేసానని చెప్పేసి నా మీద అక్రమాస్తులు కేసు పెట్టారు అది విచారానికి వెళ్లకుండా నేను పదేళ్ళ నుంచి జరుపుతున్నాను ఈ ఐదేళ్ల నుంచి అయితే కోర్టు కూడా వెళ్ళలేదు నేను డైరెక్ట్గా చెప్పాలను నువ్వు నిజాయితీ ఉన్నవాడు అయితే నిజాయితీ ఒక్క అబద్ధ ఆడమంటే ఆడని చెప్తుండే చెప్తాడు ఆ మాంత్రికుడు ఎవరు కొడాలి నాని అన్నవాడు లోత చేసి చేసేవాళ్లే ఉంటాడు విషయం నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నానంటే అంటే నేను చిరాకు అసహ్యం డోకు వచ్చేస్తున్నాను చూస్తుంటే వాళ్ళ స్థాయి మర్చిపోయి మాట్లాడితే మనం కూడా తప్పని ఆళ్ళ భాషలో మాట్లాడాలా అంటే మొన్న మీరు అన్నట్టు చిమ్మి చిరాకు వస్తుందని అంటున్నారు కానీ జగన్ గారు ఏమో చాలా మంచివాడు అంటే మన ఇంట్రడక్షన్ ఇచ్చేటప్పుడు కొడాలి నాని చాలా మంచివాడు సున్నితమైన మనసు ఎప్పుడో కొంచెం కోపం రావచ్చు కానీ అని మంచోడు అని చెప్పి చెప్పారు కదా మనిషి కట్టిన కానీ మనసు మెత్తన మరి లోపల చూసి చెయ్యడు చూసేటేమో మరి మెత్తగా ఉందో గట్టిగా ఉందా మరి ఏంటండి ఇప్పుడు లైక్ మైండెడ్ అండి వాళ్ళందరూ కూడా ఒకే భావజలం ఉన్నవాళ్ళు ఇప్పుడు కోతులు అన్నీ ఏం చేస్తాయి ఆ గుంపు కోతులన్నీ ఒకే ఇప్పుడు కొండముచ్చులు కోతులు ఉంటాయి ఏమో కొండముచ్చులు బ్యాచ్ మొఖం నల్లగొండి తోక పెద్ద పైకి ఎట్టు తిరుగుతాయి అవన్నీ అడిగిపోతాయి కోతులన్నీ అన్నవరం కొండమే కోతులన్నీ ఒక గుంపు కింద ఉంటాయి ఇల్లు అంతే బ్యాచ్ ఆ గుంపులు గుంపులుగా వాళ్ళ భావజాలం ఉంటుంది వాళ్ళంటే నచ్చని వాళ్ళు మనం చిరాకు పడతాం ఇక్కడ ఆర్జీవీ అయిన ఆర్జీవీ మాత్రం తక్కువ చేసాడా నన్ను ఏమి చేసి లేడు నన్ను ఎవడేమి పీకుతాడు లే అన్నట్టుగా అతను డౌంట్ అతని స్థాయి ఆడవాళ్ళ కాళ్ళు ఒళ్ళు నాగుతా డైరెక్ట్గా వీడియోలు రిలీజ్ చేసి యువతను మీలాంటి కుర్రోలను పాడు చేసాడు కదా పెరబట్టాడు కదా అతను ప్రజల్ని ఇలా ఈ ప ఇప్పుడు మనం సమాజంలో ఉన్నాం ఈ సమాజంలో కొన్ని కట్టుబాట్లు కొన్ని సంప్రదాయాలు ఉంటాయి ఆడవారు నిండిగా ఉండాలి మగవాళ్ళు పద్ధతిగా ఉండాలి స్త్రీలను గౌరవించాలి పెద్దవాళ్ళని మర్యాదగా గౌరవిస్తూ చూడాలి ఒక సంప్రదాయం పెట్టుకున్నాం ఒక మనకు ఒక పాపభీతి ఉంది సర్వేలెన్స్ ఉంటుంది ఎవడో మనకు తెలియని శక్తి మనం గమనిస్తూ ఉంటుంది మనం తప్పు చేయకూడదు అనేటువంటి సర్వేలెన్స్ ఉందని నమ్ముతాం మనం అది ఈక్విలిబ్రియం మన సమ సమతుల్యతను పాటిస్తూ ఉంటుంది అంటే మనం చెడు మార్గంలోకి కలగకుండా నేను ఎవడ చూడడం నువ్వు ఏం చేసినా తప్పు లేదంటే వెళ్తే వెళ్తే కాబట్టి అక్కడ కనపడిన బ్యాగ్ ఉంటే పట్టుకుపోతాడు పోలీసు వాడు ఉన్నాడో పట్టుకుంటాడనే భయం ఉంటే పట్టుకెళ్ళడా ఆ భయం లేదు నువ్వేం పట్టుకోవాలన్నా పర్వాలేదు అని నువ్వు ఏం చేసినా పర్లేదంటే అమ్మాయి వెళ్తుంటే పట్టుకుని ఎత్తుకెళ్ళిపోతారు లేదంటే చంపేసిపోతారు ఇది ఒక సర్వేలెన్స్ ఉంటుందన్న భయం భక్తి ఉంటే దానికోసమే ఈ కట్టుబాట్లు సంప్రదాయాలు పెట్టారు లేదంటే మనం ఒకళ్ళు ఒకళ్ళు జీవించగలవా కలిసి మరి ఎందుకు సార్ పోసాని గారు ఇంతలా ఉన్న మాట్లాడడం మతం అయిందండి దాన్ని మర్చిపోవడం పాటు ఉంటాను మాట్లాడుతున్నప్పుడు చూసారా ఆ ప్రదర్శనం ఆ పిచ్చి మాటల కింద వస్తూ ఉంటాయి వీళ్ళందరికీ రేపు జూన్ నాలుగు తర్వాత ఉంటుంది రేవు అప్పుడే బెటర్ మీరేం కంగారు ఇప్పుడు ఎవడే ఎవరిని ఏం చేయరు ఖచ్చితంగా చెప్తున్నాను నేను డోంట్ వర్రీ జూన్ నాలుగు ముందు మిమ్మల్ని అవ్వడం ఏమీ చేయడు దాని కాలుత నాది హామీ నాలుగు తర్వాత నాకు నాకు సంబంధం లేదు మరతలు పెట్టే తర్వాత ఎవరిని వదలరా ఎందుకంటే వీళ్ళు నోరే నీటికి నాచు తెగులు నోటికి మాట తెగులు అర్థమైందండి మీ నోరు అదుపులో లేకుండా నోటికి వచ్చినట్టు వాగితే మొహం మూడు మొహాలు అయిపోతాయి అంటే పోసాని గారు కూడా ఖచ్చితంగా మేము నూట యాభై స్థానాలకన్నా ఎక్కువ గెలుస్తాము ఇది రాసి పెట్టుకోండి జగన్ గారేమో వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఇంకొంతమంది ఏమో ఖచ్చితంగా వంద సీట్లు పైనే వస్తాయి అని అంటున్నారు కానీ ఎక్కడో చూస్తుంటే మాత్రం అంటే శివరాజకీయాలని చాలా మంది అంటున్నారు ఈ వర్కౌట్ అవుతున్నాయా చాలా మంది డౌట్ ఏమవుతుంది ఎన్నిసార్లు అమ్ముతారు ఓ పక్కన వాళ్ళ చెల్లు షర్మిల గారు ఉంది కదా షర్మిల గారు ఏం చెప్తుంది ఐస్ కోరినట్టు కోరి ఐస్ ముక్కలో ఆ దాని చిత్రీభాని పెట్టి కోరేసి ఐస్ తీస్తారు కదా గుజ్జు గుజ్జుకి ఏమి చూసారా మీరు అలా కోరేస్తున్న రోజునే ఆ తొట్టకలేకపోతున్నారు ఇంకో పక్కన సునీత గారు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చేస్తుంది ఎవడ ఎవడ దగ్గర కూర్చున్నాడు ఎవడ ఏం చేసాడో ఎలా చేసేసారో చెప్తుంది ఒకవేళ ఇళ్ళకి సిగ్గులేక మాట్లాడుతున్నా కానీ జనాలకు సిగ్గు సేవ ఉంది వీళ్ళు అంటే కాశీ వదిలేసారు సిగ్గు సేవ ఉన్నాయి జనాలు చూసుకున్నారు వీళ్ళు డెఫినెట్గా బుద్ధి చెప్తారు వీళ్ళు ఇంటికి పంపిస్తారు జూన్ నాలుగు తర్వాత వీళ్ళకి మామూలు రౌండ్ ఉండదు నేను చెప్తున్నాను కదా ఎందుకంటే అందరూ వెయిటింగ్ మీకు విజయ సినిమాలో వెయిటింగ్ అంటాడు కదా వీళ్ళ కోసం వెయిటింగ్ జూన్ నాలుగు కోసం వెయిటింగ్ ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రెస్ మీట్లు చాలా వరకు ప్రెస్ మీట్లు ఇప్పుడు మొన్న జనసేన నుంచి వెళ్ళిన మహేష్ గారు కానీ లేదా మొన్న నిన్న పోసాని గారు కానీ చాలా వరకు వ్యతిరేక పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ లేకపోతే ఇంకెవరి గురించి అయినా వ్యక్తిగతంగా మాట్లాడడం తప్ప ఇంకేమీ చెప్పట్లేదు అంటే విమర్శించట్లేదు పవన్ కళ్యాణ్ గారి గురించి మళ్ళీ ఇంకోసారి చెప్తాను ఒకసారి చెప్పాను అతను నార చుట్టిన నాటు బొమ్మలు నాటాడు అర్థమైందండి అతను చాలా జాతికి హ్యాండిల్ చేయాల లేదంటే చేతుల పేళ్తాడు అతను జోలికి ఎవడైనా మందు పాత్రమే కాల్ పెట్టినట్టు అతను జోలికి వెళ్తే ముందు పాత్రమే కాల్ పెడితే నువ్వు ఉండలేవు తీయలేవు తీసినా బయలిపోద్ది అక్కడ ఉన్నా బయలిపోతుంది అతని జోలికి వచ్చారు వీళ్ళు అతని పైన అతను చేసుకుని పోతా ఉంటాడు అతని సినిమాలు అతను చే కామెంట్ చేశాడు ఎప్పుడన్నా పవన్ కళ్యాణ్ రాజకీయంగా కాకుండా ఈ సినిమాల పరంగా ఈ సినిమా వాళ్ళు ఎవరినైనా కామెంట్ చేశాడా ఎప్పుడన్నా కామెంట్ చేశాడా ఎవరినైనా కించపరిచాడా ఈయన్ని కెలికి కెలికి గోకి గోకి గోకితే ఒళ్ళు మండింద మాట్లాడాడు వరకు ఆయన ఎప్పుడన్నా మాట్లాడా ఎవరి జోలికైనా వెళ్ళాడా అతని సినిమాలు అతను చేసుకుంటాడు అతను హీరోయా పవర్ స్టార్ అంత అవసరం ఉన్నావు అది ఏం చెప్తేంటారు నువ్వు అలా చేసు ఇలా చేసు షూటింగ్ క్యాన్సిల్ చేయమని చెయ్యమంటాడు అంటాడు అంటే అంటాడు నువ్వు అనలేదా నువ్వు అనవా నీ నీ పిచ్చి లేదా నీ పిచ్చి చేసా నువ్వు రైటింగ్ అప్పుడు నువ్వు ఏడిపించి తెల్లేదు ఎవరినైనా ఎవడన్నాను ఆ స్థాయి పెరిగిన తర్వాత ఏడ్పించు తిని అంటే ఈ మధ్య కాలంలో చూసుకుంటుంటే వివేకానంద రెడ్డి గారి గురించి కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కువ శాతం పర్సనల్గా పర్సనల్ లైఫ్ గురించి మెన్షన్ చేస్తున్నా అంటే సెకండ్ సెకండ్ ఫ్యామిలీ గురించి వివేకానంద గారి గురించి ఇప్పుడేమో పవన్ కళ్యాణ్ గురించి వాళ్ళు వాళ్ళు బతుకే అంతండి వాళ్ళు ఫేర్ గేమ్ ఎప్పుడు ఆడరు ఫౌల్ గేమ్ ఆడతారు వాళ్ళు దారి అండి అడ్డదారిలో వెళ్ళాలనుకుంటారు శవాలు కావాలి వాళ్ళకి శవాల కోసం రాబందులు ఉండి రాబందులు అంతరించిపోయి వీళ్ళు తయారయ్యారు వీళ్ళ రూపంలోకి వచ్చేసినాయి ఇప్పుడు అంతే సేవలు ఎక్కడ దొరుకుతాయా అని పైన తిరుగుతూ ఉంటాయి చూడండి రాబందులు కూడా అంతరించుకొని పార్సీ గొట్టుకు వెళ్తే పార్సీళ్ళు పెడతారు సేవాన్ని తగలిబెట్టరాలు కరణం చేయరు రాబందులు పలహారంగా ఇచ్చేస్తారు అలాగా ఆ తిరుగుతూ ఉంటాయి ప్రతి ఊళ్ళో తిరిగి రాబందులు గొడ్లు ఏదో దొరుకుతాయేమో సేవలో అలాగే వీళ్ళు ఎక్కడ సేవం దొరుకుద్దా దాన్ని చుట్టూరు తిప్పుతూ ఉంటారు చేస్తారు ఎదటోళ్ళ మీద చేస్తారు రేపులాలు చేస్తారు ఎదటోళ్ళ మీద పెడతారు దాడులాలు చేస్తారు ఎదటోళ్ళ మీద పెడతారు ఇన్సంట్రేటింగ్ వాళ్ళు చేస్తారు ఎదటోళ్ళమే పెడతారు ఎన్ని వాళ్ళకి అలవాటు అయిపోయింది ఎన్నటికి కథ రేపు మే పదమూడో తారీఖు వీళ్ళందరూ పోసుపతాస్త్రం వేస్తున్నారు ప్రజలు వీళ్ళకి సెంటెన్స్ రాస్తున్నారు ఎలిమినేషన్ విజయమ్మ గారు కూడా పరామర్శలు ఇచ్చలేదు కదా అదే ఎందుకు లేదు కార్ కార్ నాలుగు టైర్లు ఒకేసారి వెళ్ళిపోతాయి ఎందుకు వచ్చిన కూడా బాబుని వెళ్ళిపోయింది ఆవిడ వీళ్ళ సంగతి తెలుసు కదా వీళ్ళకి ఎవడో వేసేసి వాళ్ళని వాళ్ళ ఖాతాలో వేస్తారు టీడీపీ వాళ్ళ ఖాతాలో వాళ్ళేమో పిచ్చి వాళ్ళకి వాళ్ళు మీటింగ్లో పెట్టుకుంటూ వెళ్తున్నారు ఈ లోపల వెనకలే ఈసారి మాత్రం వీళ్ళు ఏమి చేసినా నమ్మరు రేపో మాపో జగన్మోహన్ రెడ్డి గారు బస్సు దిగుతుంటే జారి పడిపోయి కాలు ఇరిగిపోయిందని ఈ వీల్ చైర్లో తిరుగుతారు చూడండి ఇప్పుడు ఈ కొట్టు వారి నోళ్ళనే ఉండిచ్చాడా సిగ్లేదు వాళ్ళకి ఏంటండి చిన్న దెబ్బకే కొట్టు వండించుకుంటావు అలాగా నువ్వు ఎవరిని మోసం చేద్దామని వాళ్ళకి కాళ్ళే గీసేసుకుని వాళ్ళకి వాళ్ళే కొట్టేసుకుని ఏదో సినిమాలో గోండేసి కొట్టేసుకుంటారు చూడండి తలక గోడేసి కొట్టేసుకుని వాళ్ళు కొట్టేసారని అందరికీ తెలుసు ఇది వీళ్ళ బొమ్మ అర్థమైపోయిందండి ఎక్కడికి వెళ్ళినా జనం ఎక్కడ ఉండాలి చెప్పండి చూద్దాం సార్ రాబోయే కాలంలో ఎలాంటి పరిస్థితులు వస్తాయో ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటారో కూడా తెలియదు ప్రజలు లాంఛనం రేపు జూన్ నాలుగో తారీఖున కరెక్ట్ గా తొమ్మిదిన్నర పది గంటల కల్లా ఒక లైన్ వచ్చేస్తుంది ట్రెండ్ తెలిసిపోద్ది వాళ్ళు చాలా మంది ఫలితాల ముందే పారిపోతారు నేను చెప్పేది ఏంటంటే టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ అంతర్జాతీయ విమానాశ్రయాలన్నీ కూడా వీళ్ళకి రెడ్ అలర్ట్ ప్రకటించాల వీళ్ళ మీద ఆల్రెడీ ఇప్పుడు సీఎస్ డీజీపీలు మారుతీ వీళ్ళ మీద కేసులు నమోదు చేసి ఉండే వాళ్ళు పారిపోకుండా చూడాలి వీళ్ళు పారిపోతారు అందరూ డబ్బులు అంత ఏం చేయరు కొన్ని చోట్ల వేరే వేరే బినామీలతోటి యుఎస్ లోని అనేక దేశాల్లో ఇతర దేశాల్లో వ్యాపారాలు పెట్టి వీళ్ళు వీళ్ళ బినామీలు చేత ఇక్కడ నుంచి హరచంద్రం అమ్మేసుకున్నారు ఇసుక అమ్మేస్తున్నారు మద్యం అమ్మేసుకున్నారు భూములు అమ్మేస్తున్నారు కొల్లగొట్టేశారు అప్పులు పదకొండు లక్షల అప్పులు తెచ్చిన దాంట్లో మూడు లక్షలు ఖర్చు పెట్టి మిగతా ఎనిమిది లక్షలు కోట్లు దొబ్బేశారు ఈ డబ్బు అంతా కలిపి పోర్టుల ద్వారాను ప్రైవేట్ జట్ల ద్వారాను తరలించేస్తున్నారు అంతర్జాతీయ సముద్ర జలాలు డబ్బులు దాతున్నారు ఈ డబ్బులన్నీ పట్టుకుపోయి ద్వీ ఓ ద్వీపం కొనేసుకుంటారు ఈ దొంగులు అందరూ అక్కడ పోతారు అక్కడ పోయి వాళ్ళు సొంతం కూడా నిత్యానందంగా ఒక రాజ్యం ఏర్పాటు చేసుకుంటారు వీళ్ళు ఇవన్నీ వీళ్ళందరినీ ఎక్కడికే పారిపోనివ్వకుండా ఎక్కడక్కడ బంధించి జూన్ నాలుగు ఫలితాలు వెళ్ళి పడుతున్నప్పుడే కోటింగ్ స్టార్ట్ చేయాలి Sudan sir thank you thank you so much